హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు దుర్గా అమ్మవారికి కట్టె పొంగల్ని నైవేద్యంగా చేస్తాం. ఇది చక్కగా కమ్మగా అలానే కొంచెం లూజుగా మనం తినే టైంకి మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు బియ్యాన్ని, ముప్పావు కప్పు వరకు పెసరపప్పును వేసి ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని మనం పట్టుకుంటే కొంచెం అలా బాగా హీట్గా ఉండేటట్టుంటే కట్టేసి వీటిని ఒక రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ మనం స్టవ్ పైన ఆ కడాయిని పెట్టుకొని ఒకటికి నాలుగు అంటే మనం ఒక కప్పు బియ్యం ఒక కప్పు పప్పు పోసాం కదండి, అలాగా వన్ is to four రేషియోలో ఎయిట్ కప్స్ వాటర్ని యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి పైన కాస్త మూత పెట్టి హెల్త్గా ఈ పప్పును బియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. అలానే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన కడాయి పెట్టుకుని తాలింపుని వేసుకుందాం. అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసి జీడిపప్పుని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ల అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి ముక్కల్ని. అలానే కాస్త కరివేపాకుని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్గా పసుపుని యాడ్ చేసుకోండి. అలానే ఇంగువని కూడా యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మిరియాలని యాడ్ చేసుకోండి. ఈ కట్టి పొంగల్కి మిరియాలు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసి వేరొక స్టవ్ పైన ఉడుకుతున్న రైస్ని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనం వే ఇప్పుడు ఆ గరిటె పక్కన పెట్టి పప్పు గుత్తితో మొత్తం అంతా మెదిపి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపు దినుసుల్ని ఈ రైస్లోకి యాడ్ చేసుకోవడమే. చూడండి ఎంత రుచిగా కమ్మగా ఎంత బాగుంటుందో. కట్టె పొంగల్ అనేది మరీ గట్టిగా కాకుండా అలాగే లూజ్గా కాకుండా సరైన కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉంటుందండి. కట్టె పొంగల్ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. అప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే ఈ కట్టె పొంగల్ని మీరు కూడా ఈజీగా అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసి పెట్టేయండి.